ప్రేక్షకులందరికీ నమస్తే. ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని చెప్పాలనుకున్నానండి. ఒక 2 డేస్ క్రితము క్యాజువల్గా ఫేస్బుక్ చూస్తున్నప్పుడు ఒక పోస్ట్ కనిపించింది. ఈ పోస్టులో అరవింద స్వామి అని ఒక హీరో ఉంటాడు, ఆయన కింద కార్తి, ఇలా ఇద్దరు ఫోటోలు పెట్టి బహుశా క్రిస్టియన్లు అనుకుంటాను, ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ ఎలా ఉంటుందంటే నేను చదివి వినిపిస్తాను కాబట్టి మీకు కూడా కాస్త అర్థమవుతుందండి. సో దీంట్లో అరవింద స్వామి గారు ఏమంటున్నారంటే, నన్ను నమ్మకుంటే నరకంలో పడేస్తా అనేవాడు దేవుడు ఎలా అవుతాడు? సో మోస్ట్లీ క్రిస్టియన్ దీన్ని పోస్ట్ ఎట్లంటే, నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తా అని క్రిస్టియానిటీలో అంటే క్రైస్తవంలో చెప్పబడిన దేవుడు చెప్పాడు అని ఎవరో అడుగుతున్నట్టు, అంటే ఒక హిందూ అడుగుతున్నట్టు, దాని కింద కార్తీ గారి ఫోటో పెట్టి మరి విష్ణు దేవుడు అలా అవుతాడు సార్ అని ఒక రిఫరెన్స్ ఇచ్చారు. ఈ రిఫరెన్స్ ఏంటంటే పద్మపురాణము భూమికాండము 96వ అధ్యాయము 11వ శ్లోకము. దీంట్లో ఆద్యం పురుషమీశానం సర్వలోక మహేశ్వరం చింతయంతి ఏ విష్ణుం తేనై నిరయాగామినః. సో ఇది శ్లోకం అన్నమాట. అంటే ఒక శ్లోకాన్ని తీసుకొచ్చి ఈ శ్లోకం మీనింగ్ ఏమి ఇచ్చారు వీళ్ళు, అది కూడా చూద్దాం. సమస్త ప్రపంచానికి పరిపాలకుడు అయిన విష్ణువును పూజించిన వారు నరకానికి పోతారు. సో ఇది మీనింగ్. సో వీళ్ళు ఇచ్చిన పోస్ట్లోనే కాంట్రడిక్షన్ చూద్దాం మనం. ఇక్కడ ఏమంటున్నాడు, నన్ను నమ్మకపోతే అంటే బైబిల్లో ఉన్న దేవుడు తనను నమ్మకుంటే, తనను పూజించకుంటే అనే మీనింగ్ చాలాసార్లు చెప్తాడు. ఇక నరకం అనే పదం ఎప్పుడు వస్తుంది అని అంటే, మనకు పాత నిబంధన మొత్తం తీసుకుంటే నరకం నరకం అంటారు, కానీ అది భూమి కాదు, గోతి. అంటే భూమి తవ్వి పడుకోబెడతారు కదా. సో నరకం కానీ స్వర్గం కానీ పరలోకం కానీ ఇలాంటి కాన్సెప్ట్లు ఏవి కూడా మనకు పాత నిబంధనలో కనపడవండి, కేవలం కొత్త నిబంధనలో మాత్రమే కనపడతాయి. సో ఇప్పుడు మనం చూస్తే యెహోవా ఉన్నాడు, తనని పూజించకుండా వేరోళ్ళని పూజిస్తే ఏం చేస్తాడు అది నేను చెప్తాను. సో నరకంలో పడేస్తాడు. అసలు నరకం కాన్సెప్టే మనకు పాత నిబంధనలో కనపడదు. ఆ కనపడింది కూడా నరకం ఏదైతే ట్రాన్స్లేట్ చేశారో అది మిస్ఇంటర్ప్రిటేషన్. ఏం లేదండి, భూమి తవ్వి దాని కింద పాత పట్టాడు అంటే చచ్చిపోతాడు వాడు. అట్లా మనం ఆల్రెడీ మనకు తెలుసు, యెహోవాను వదిలేసి వేరే వాళ్ళను పూజించినప్పుడు వీళ్ళ భూములు లాక్కుంటాడు, వీళ్ళ ఇండ్లు లాక్కుంటాడు, వీళ్ళ పెన్లాన్ని లాక్కుంటాడు, పిల్లల్ని చంపేస్తాడు, వాళ్ళ పిల్లల్ని బండకేసి కొడతాడు, ఇవన్నీ నేనే చేపిస్తానని చెప్తాడు. సో తనని కాకుండా వేరే వాళ్ళని పూజిస్తే ఇవన్నీ చేస్తాడు. సో బేసిక్గా నరకం అనే పదం మనకు పాత నిబంధనలో కనపడదు. ఇక కొత్త నిబంధనలో ఏంటంటే యేసు వచ్చి ఆ సువార్త చెప్పి సువార్త నమ్మని వాడు శిక్షించబడతాడు అని ఇట్లా చెప్తూ ఉంటాడు. అగ్ని ఆరని పురుగు చావని ఈ కాన్సెప్ట్ మనకు కనపడుతుంది. ఇక్కడొస్తే దీని కాంటెక్స్ట్ చూడాలి. మరి పద్మపురాణంలో భూమికాండంలో 96వ చాప్టర్ ఏదైతే అధ్యాయం ఉందో దాంట్లో ఏముందో చూడాలి. అది చూడకుండా ఐసోలేటెడ్గా నమ్మని అంటే పూజించని వాడు, పూజించకపోవడం అంటే ఎన్నో ఉన్నాయి, ఒకటే కాదు, అక్కడ కండిషన్స్ అప్లై. సో అదొక విషయం. ఇక రెండో విషయం ఏంటంటే తనని పూజించని వాడిని, నమ్మని వాడిని ఈయనే నరకంలో వేస్తాడు అని మనం తీసుకోవచ్చు బైబిల్లో. యాక్చువల్గా చంపేస్తాడు, నరికేస్తాడు, వాళ్ళని చాలా ఇబ్బందులు పెడతాడు పాత నిబంధన ప్రకారం. కొత్త నిబంధన ప్రకారం ఏంటంటే యేసే ఇవన్నీ చేయిస్తాడా, అది ఒక కాన్సెప్ట్. కానీ విష్ణువు ఎప్పుడు కూడా పద్మపురాణంలో నేను నిన్ను నరకంలో వేస్తానని చెప్పడు. నేను నిన్ను నరకంలో వేస్తానని చెప్పరు. ఆయనను పూజించకుంటే ఆటోమేటిక్గా మనమే నరకానికి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఆయనే ఒరిజినల్గా దేవుడు కదా. ఇప్పుడు బైబిల్లో చెప్పబడిన ఫేక్ దేవుళ్ళు కాదు కదా విష్ణువు కానీ శివుడు కానీ. సో ఇక్కడ ఏం పదం వాడబడింది అని మనం చూడాలి. ఇక్కడ ఏం పదం వాడబడింది అంటే చింతయంతి. చింత అని అంటే మనకు ఆల్రెడీ తెలుసు, ఆయనని పూజించుకోవాలి, భజించుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. సో మనకు ఆల్రెడీ తెలిసిన కాన్సెప్ట్ ఇంకోటి ఉందండి, నవవిధ భక్తి మార్గాలు అంటారు. అంటే ఆ పరమాత్మని 9 విధాలుగా మనం పూజించుకోవచ్చు. శ్రవణం అంటే వినడం, ఆయన గురించి వినడం. కీర్తనం, ఆయన గురించి పాటలు పాడవచ్చు, ఇవన్నీ చేయొచ్చు. స్మరణం, గుర్తు చేసుకోవచ్చు. పాదసేవనం, ఆయనకు సర్వీస్ చేయొచ్చు. అంటే <clears throat> పూజ చేసేటప్పుడు విగ్రహాన్ని కడగడము, ఇలాంటివి, పూలు ఎక్కించడము, ఇలాంటి రకరకాల పాదసేవనం, ఆయనకు దాసుడిగా మనం సరెండర్ అయిపోవచ్చు. అర్చనం, పూజలు చేయడం, అంటే టెంకాయలు కొట్టడం, ఫలాలు అర్పించడం, ఇలాంటివి. వందనం అంటే మొక్కడం, ఆయనకు మొక్కడము, ఆయన పాదాలకు మొక్కడము, ఆయనకు నమస్కరించడము. సఖ్యం, అంటే ఫ్రెండ్షిప్ లాంటిది చేయడం. తర్వాత దాస్యం, ఆయనకు సర్వీస్ చేయడం, సెల్ఫ్లెస్ సర్వీస్ అంటారు. ఆత్మనివేదనం అంటే తనని తాను అర్పించుకోవడం. అంటే పరమాత్మని ఈ నవవిధ భక్తి మార్గాలుగా మనం అర్పించుకోవచ్చు. దాంట్లో స్మరణం ఒకటి, చింతయంతి అంటే ఏం లేదు, ఆయనను గుర్తు చేసుకోవడం. సో ఇన్ని విధాలు ఉన్నాయి. మరి యెహోవాకి కానీ ఇతరులకి ఇలాంటి పద్ధతులు ఏమన్నా ఉన్నాయా? లేవు. సో ఇక్కడ ఏంటంటే నమ్మడమే. ఈ సువార్త వచ్చింది, సువార్త నమ్మకుంటే అగ్ని ఆరని పురుగు చావని నరకంలో వేస్తా, అది కాన్సెప్ట్. ఇక్కడ అలా కాదు, 9 విధాలుగా ఏ విధంగానైనా ఆయనను పూజించుకోవచ్చు. సో ఈ కాన్సెప్ట్ టోటల్గా డిఫరెంట్. సరే, ఇప్పుడు పద్మపురాణంలో ఈ కాన్సెప్ట్ ఎలా ఇచ్చారో మనం ఒకసారి చూద్దాం. సో ఇక్కడ జైమిని ఋషి చెప్తున్నాడు ఏమని, ఈ అధ్యాయం అంతా ఎలా ఉంటుందంటే, మనము చేసే మంచి కర్మలు కానీ చెడు కర్మల వల్ల ఎవరైతే సాధకుడు ఉన్నాడో, భక్తుడు ఉన్నాడో ఆయనకు ఎలాంటి గతులు పడతాయి, అది ఇక్కడ కాంటెక్స్ట్. సో ఇక్కడ జైమిని మహర్షి ఏమంటున్నాడు అంటే, ఎవరైతే బ్రాహ్మణులు తన బ్రాహ్మణత్వాన్ని ఇతర ఆశల కోసం వదులుకున్నాడో వాడు నరకానికి వెళ్తాడు. అంటే ఇది రెండో శ్లోకం అన్నమాట. 2 నుంచి 5 శ్లోకాలలో ఇలా అంటే ఎన్నో చెప్తున్నారు ఇక్కడ జైమిని మహర్షి, ఎన్నో చెప్తూ వీళ్ళు నరకానికి వెళ్తారు, వీళ్ళు నరకానికి వెళ్తారు. ఇక ఆరోది చూద్దాం. ఎవరైతే పరుల ధనాన్ని ఆశిస్తారో, దాన్ని లాక్కుంటారో, అలా చేస్తారో వాడు నరకానికి వెళ్తాడు. ఇలా చెప్పుకొస్తున్నాడు. ఏడులో ఏమంటుందంటే, ఎవరైతే ఇతరులకి హాని చేస్తారో, వాళ్ళ ప్రాణానికి హాని చేస్తాడో వాడు నరకానికి వెళ్తాడు. ఇలా చెప్పుకొస్తూ చెప్పుకొస్తూ 11వ శ్లోకంలో ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే సర్వలోక మహేశ్వరుడు అంటే విష్ణుమూర్తి ఉన్నాడో ఆయన మీద ధ్యాస పెట్టకుండా, ఆయనని స్మరణ చేసుకోకుండా, ఆయనని పూజించకుండా ఉంటారో వాళ్ళు నరకానికి వెళ్తారు, నరకానికి వెళతారు. కానీ బైబిల్ ఏం కాన్సెప్ట్ ఉంది? ఈయనను పూజించకుంటే ఈయనే స్వరంగా తీసుకొని నరకంలో వేస్తాడనమాట. సో ఒక్క దేవుడు అనేవాడే నరకంలో వేయడం వేరు, స్వచ్ఛందంగా ఆయన చాయిస్ ఇచ్చాడు, ఆయనని పూజించకుంటే నువ్వు నరకంలో పడతావురా అంటున్నాడు. ఈయన పడేయడు, ఈయనేం కష్టాలు పెట్టడు, మన ఇష్టం. విష్ణుని పూజించాలా లేదా మన ఇష్టం. పూజిస్తే మనం బాగుపడతాం, పూజించకుంటే మనమే నరకానికి వెళ్తాం, ఆయనేం పడేయడు. ఈ డిఫరెన్స్ అనేది ఈ పోస్ట్ పెట్టేవాడికి తెలీదు.
సరే, 11 ఇచ్చాడు, 12లో ఏమిచ్చాడు? ఇప్పుడు యజ్ఞం చేస్తారు కొందరు, యజ్ఞం చేసి అవన్నీ చేస్తారు. కొందరు యజ్ఞం చేస్తుంటే ఆ యజ్ఞాన్ని పాడు చేసిన వాడు ఎవడైతే ఉంటాడో వాడు నరకానికి వెళ్తాడు. తర్వాత ఇతరులకి ఎవరైతే హాని చేస్తారో, అంటే మనకంటే పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎవరైనా హాని చేస్తే వాళ్ళు నరకానికి వెళ్తారు. సో ఇక్కడ కంటెక్స్ట్ ఏమిటి అనంటే, ఇప్పుడు ఆయనని పూజించకుండా ఈ చెడు పనులన్నీ చేసిన వాళ్ళు నరకానికి వెళ్తారు అనేది ఈ అధ్యాయం కాన్సెప్ట్. కానీ బైబిల్లో చెప్పిన దేవుడు ఏం చెప్తున్నాడండి? నువ్వు నన్ను పూజించకుంటే, నన్ను నమ్మకుంటే నేనే నిన్ను నరకంలో వేస్తా. ఎందుకంటే కండిషన్స్ ఉంటాయో అది నేను చదివి వినిపిస్తాను. అప్పుడు విష్ణువుకి బైబిల్లో ఉన్న ఈ సైకో దేవుడికి తేడాని మీకు తెలుస్తుంది. సో ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో యెహోవా ఇచ్చే ఆజ్ఞలేంటో మనం చూద్దాం. నేను నేడు నీకు ఆజ్ఞాపించిన ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనిన ఎడల, అంటే అవన్నీ చేయకుంటే నీకు ఈ శాపములన్నీ సంభవిస్తాయి. పట్టణములో నీవు శపించబడుదువు, పొలములో నీవు శపించబడుదువు. సో నీ పిండి పిసుకు నీ తొట్టియు శపించబడును. ఇలా అన్ని శాపనర్థాలు పెడుతున్నాడు. ఇక్కడ నరకం అనే కాన్సెప్ట్ లేదు ఎక్కడ కూడా. మనకు నరకం అనే కాన్సెప్టు పాత నిబంధనలో కనపడదు. ఎందుకంటే ఈ దేవుడు ఎట్లుంటాడంటే, నిన్ను మంచి చేస్తే, నన్ను పూజిస్తే నీకు మంచి చేస్తా, నన్ను పూజించకుంటే నేనే నిన్ను నాశనం చేస్తా, నీ కూతుర్ల కొడుకుల మాంసాన్ని నీతో తినిపిస్తా అంటాడు. అంటే ఆ లెవెల్కి వెళ్తాడు. అది కూడా మనకు ఇదే అధ్యాయంలో ఉంటుంది. ఇక యేసు ఏమన్నాడో అది చూద్దాం. సో మార్కు సువార్త 16:15 నుంచి చదువుదాం. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. సో నమ్మకమే ఉంది ఇక్కడ, ధ్యానించడము ఆయనను పూజించడం ఏం లేదు, కేవలం నమ్మకమే. అది కూడా బైబిల్లో ఉన్నది గుడ్డి నమ్మకం. సో కంపారిజన్ ఎవరో చేశారండి ఈ పోస్ట్లో. కంపారిజన్ ఎక్కడా లేదు, కంపేర్ చేయడానికి ఏం లేదు. విష్ణువుని నమ్మాలి అని లేదు, మనం ఆయనని పూజిస్తే బాగుపడతాం, పూజించకుంటే మనమే నాశనం అయిపోతాం. అది కాన్సెప్ట్. ఇక్కడ సనాతనానికి బైబుల్కి ఇంకో డిఫరెన్స్ ఉంది. ఒకవేళ విష్ణుమూర్తిని పూజించకుండా ఎవరైనా నరకాల్లో పడ్డాడే అనుకోండి, ఆ నరకం కూడా పర్మనెంట్ కాదు.
కొన్ని సంవత్సరాల తర్వాత ఎప్పుడో ఒకప్పుడు తాను మళ్ళీ బయటికి వస్తాడు, శిక్ష అనుభవించి మళ్ళీ విష్ణువుని చేరుకునే అవకాశం ఉంది. విష్ణువును తెలుసుకొని తాను ఆ వైకుంఠానికి వెళ్ళి మోక్షం పొందే అర్హత కూడా ఉంటుంది. కానీ బైబిల్ చెప్పే సిద్ధాంతం ఏంటంటే స్ట్రేట్ అన్నమాట, ఒకటేసారి ఛాన్స్. సో బైబిల్ దేవుణ్ణి నమ్మలేదు, యేసుని నమ్మలేదు, ఇక వాడు అగ్ని ఆరదు పురుగు చావదు, ఎప్పటికీ అక్కడనే ఉండాలి. సో మళ్ళీ ఛాన్స్ లేదు. సో సనాతన ధర్మానికి బైబిల్కి చాలా డిఫరెన్స్ ఉంది. పోతే బైబిల్లో ఉన్న కాన్సెప్ట్ ఏది? నువ్వు నమ్మకుంటే నరకానికి, ఈ నరకానికి ఈయనే వేస్తాడనమాట. అది కొత్త నిబంధన కాన్సెప్ట్. కానీ పాత నిబంధన ఎక్కడ నరకం లేదు. ఈయనే నిన్ను నరకయాతలను పెట్టి నిన్ను చంపిస్తాడు, దగ్గరుండి చేపిస్తాడు ఈ పనులు. మనం ఆల్రెడీ చూసాం, అష్షూరీయులని వాళ్ళని వీళ్ళని వీళ్ళ దగ్గరికి పంపించి వాళ్ళతో యూదులను చంపిస్తాడు, ఇజ్రాయేలీలను చంపిస్తాడు. So character of God compare చేయలేమండి. సో ఈ పోస్ట్ ఎవరైతే పెట్టారో, ఈ మూర్ఖుడు ఎవడైతే పోస్ట్ పెట్టాడో వాడికి సనాతన గ్రంథంలో ఉన్న బేసిక్ కాన్సెప్ట్ అర్థం కాలేదు. పోనీ సనాతన గ్రంథంలో ఉన్న బేసిక్ కాన్సెప్ట్ అర్థం కాకపోతే పర్లేదు, బైబిల్లో ఉన్న కాన్సెప్ట్ కూడా అర్థం కాలేదు. సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారో తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. ఉంటాను, నమస్తే.